మంగళం పరిధిలోని తిరుమల నగర్ గ్రామ పంచాయతీ కేబీఆర్ నగర్ చెన్నాయిగుంటలో నూతనంగా నిర్మించిన కల్వర్టు బ్రిడ్జిని, సీసీ రోడ్డుని చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని ముఖ్య అతిథిగా హాజరై బుధవారం ప్రారంభించారు. మంగళం ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేయడానికి శ్రీకారం చుట్టామన్నారు.
మంగళం పరిధిలో గత ప్రభుత్వ హయాంలో భూదందాలతో ప్రభుత్వ భూములు ప్రైవేటు పరం అయ్యాయని, వాటిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా స్వాధీనం చేసుకోవడంలో వెనకడుగు వేస్తున్నారని, అడ్డుకోబోయిన తిరుపతి అర్బన్ మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మిని బెదిరించారని ఓ విలేకరి ఎమ్మెల్యేను వివరణ అడగ్గా దీనిపై ఎమ్మెల్యే స్పందిస్తూ ఇటువంటి ఘటనల పట్ల ఇప్పటికే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశానని, ఎక్కడా ఇలాంటివి జరిగితే ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. బాధ్యులపైన పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యువరాజ్, ముని యాదవ్, ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ టీడీపీ, తిరుపతి అర్బన్ మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి, పంచాయతీరాజ్ అధికారులు, టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు చూసుంటారు, గతంలో ఉన్న ప్రభుత్వంలో పాలకులు చెప్పిన వాగ్దానాలు తప్పి చేంజ్ చేయలే. ఈరోజు ఓపెన్ చేసినటువంటి కేబీఆర్ పార్క్, కేబీఆర్ డ్రైవర్స్ కాలనీకి సంబంధించిన కల్వర్టు కానీ, ఈరోజు చెన్నాయిగుంటకు వచ్చిన రోడ్డు కానీ ఏ విధంగా జరిగింది మీకే తెలుసు. నేను గెలవకముందు ఈ గ్రామాలంతా డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడు మొత్తం తెలిసింది. దానిలో భాగంగా ఈరోజు ఎప్పుడూ ఉన్నటువంటి సమస్య డ్రైవర్స్ కాలనీకి సంబంధించింది. ఈరోజు 20 లక్షల రూపాయలతో మేము కూడా ఆ రోడ్డు కల్వర్ట్ కంప్లీట్ చేసి ప్రజలకు సంబంధించి క్లియర్ అయింది. అదే కాకుండా అక్కడ రోడ్డు ఇప్పుడు పోతే కూడా రోడ్డు ప్రాబ్లం ఉంది, ఇంకొక చిన్న కల్వర్ట్ ప్రాబ్లం ఉంది, అది కూడా ఒక 3 నెలల్లో కంప్లీట్ చేస్తా. అదేవిధంగా చెన్నాయిగుంటకు కూడా ఇక్కడికి సంబంధించిన రోడ్డు నేను చూశారు మీరు కూడా ఇక్కడ సరౌండింగ్లో, దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామస్తుల విన్నపం కొన్ని చెప్పారు. ఇప్పుడు ఒక స్టోర్ ప్రాబ్లం కానీ, ఇక్కడ చెరువు కట్టపైన దొంగల బెడద కానీ, అదేవిధంగా శ్మశాన వాటికి కాంపౌండ్ కానీ, అవి కూడా నేను చెప్పే వాళ్ళకి టైం అడిగా 3 నుంచి 6 నెలలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మా ప్రభుత్వంలో మా పెద్ద ఆయన చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమికి సంబంధించి డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బీజేపీ మోడీ గారి నాయకత్వంలో ప్రజల వద్దకు వెళ్ళి మేము సమస్యలు కనుక్కొని పరిష్కరించే దిశకెళ్తాను, అవి పరిష్కారం అవుతాయి. ఒక చంద్రగిరి ఎమ్మెల్యేగా నేను చేసినటువంటి పనులను చేసుకుంటూ ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉండేవో నియోజకవర్గంలో 2028కి 99% కంప్లీట్ చేయాలన్న ఒక నిర్దేశం తెలుతున్నా. అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలను ఎక్కడికక్కడ అధికారులు సమకూర్చుకుంటూ అధికారుల ద్వారా కూడా సమస్యలు పరిష్కరించే దిశగా కూడా ముందుకెళ్తున్నాను. మీరు 100% కరెక్ట్గా అడిగారు. ఇంకా వైసీపీలో ఆ నాయకులు ఎట్లున్నారంటే మాదే ప్రభుత్వం అనుకుంటున్నారు. ఇంకా జరగదు అది. ఎక్కడ తహసీల్దార్ పైన, మహిళా తహసీల్దార్ పైన కేసు కూడా ఇవ్వటం జరిగింది.
తహసీల్దార్ పైన, మహిళా తహసీల్దార్ పైన
సీరియస్గా ఎత్తుకుంటున్నారు.
ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.
అది కూడా చేస్తారు. ఇప్పుడు మీరు నా దృష్టి తెచ్చారు, నేను ఈరోజు కూడా మాట్లాడతా, దానిపై సీరియస్గా ఎత్తుకొని చేస్తాను.